Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అసెంబ్లీలో నిన్న జరిగినటువంటి ప్రహసనం మీద, అంటే బాలకృష్ణ గారు అటు జగన్మోహన్ రెడ్డిని పట్టుకొని సైకో అన్నటువంటి పదజాలం యూజ్ చేసి, అంటే కామినేని గారికి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ దాన్ని కరెక్ట్ చేస్తున్నట్టుగా చెప్తూ అక్కడ అన్నటువంటి మాటలకి చిరంజీవి గారిని అవమానించారు అనేటువంటి విధంగా పోర్ట్రే అవడంతో చిరంజీవి అభిమానులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సరే, దీని మీద చాలామంది చాలా అభిప్రాయాలు చెప్పారు. అసలు ఏం జరిగింది అనే దాని మీద కాస్త సంయమనంతో ఉండాలి అని ఇరు వర్గాల నుంచి కూడా వచ్చినటువంటి సమాచారం. అయితే అఖిల భారత చిరంజీవి యువత మాత్రం చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏం జరిగింది ఏంటి అనేటువంటి విషయాలు చెప్తూ ఒక బహిరంగ లేఖనైతే విడుదల చేసింది. దాని ప్రకారం బాలకృష్ణ గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అసెంబ్లీ సాక్షిగా మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారిని ఉద్దేశించి వ్యంగ్యంగా మాట్లాడిన నందమూరి బాలకృష్ణ గారు వెంటనే బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. తనను తాను అతీత శక్తిగా భావించుకుంటూ నందమూరి బాలకృష్ణ గారు మెగా కుటుంబంపై గతంలో కూడా అనేకసార్లు అవమానకరంగా మాట్లాడడం జరిగింది. వివాదాలకు దూరంగా ఉండే చిరంజీవి గారు ఎప్పుడూ వాటిపై స్పందించలేదు. అభిమానులుగా మేము కూడా ఆయన మనసెరిగి సంయమనం పాటించాం. బాలకృష్ణ గారి కుటుంబం తీవ్ర వేధింపులకు గురై జైలు పాలైనప్పుడు అండగా నిల్చుంది. ఆయన కుటుంబం అధికారంలోకి రావడానికి అహర్నిశలు కృషి చేసింది మెగా కుటుంబమే అన్న విజ్ఞత మరిచి అధికారం తలకెక్కించుకున్న బాలకృష్ణ గారు నేడు చట్టసభల్లో సైతం చిరంజీవి గారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడేందుకు తెగించారు. ఈ వ్యాఖ్యలు మా దైవం చిరంజీవి గారిని సైతం బాధించాయని ఆయన ప్రతిస్పందన ద్వారా అర్థమవుతోంది. మెగా కుటుంబం అండగా నిలవకపోయి ఉంటే మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఒక్కసారి ఊహించుకుంటే మంచిది అని హితవు పలుకుతున్నాం. మరోసారి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే మెగా అభిమానుల తీవ్ర ఆగ్రహాన్ని చవిచూడాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని విన్నవిస్తున్నాం. చిరంజీవి అభిమానులుగా మేము సైతం బాలకృష్ణ వైఖరిని, వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే బాలకృష్ణ గారు స్పందించి బహిరంగ క్షమాపణలు తెలపాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల బాలకృష్ణ గారు ప్రజాక్షేత్రంలో తీవ్ర నిరసనలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అని మరోమారు హెచ్చరిస్తున్నాం. ఇట్లు అఖిల భారత చిరంజీవి యువత. మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, అఖిల భారత చిరంజీవి యువత వారు బాలకృష్ణ గారిని బహిరంగ క్షమాపణ కోరుతున్నారు. లేదంటే ప్రజాక్షేత్రంలో తీవ్ర నిరసన వ్యక్తం చేస్తాం, ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోవాల్సిందే అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి ఎలా స్పందిస్తారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.